హాయ్ హలో, మీకోసం నేను ఒక మంచి కథని తీసుకొచ్చేసాను. కథ చెప్పబోయే ముందు కామెంట్ బాక్స్లో మీ కామెంట్ని తెలియచేయండి. నా కథ ఏ ఊరు దాకా వెళ్ళిందో నేను తెలుసుకుంటాను. సోముడు 10 మందిని మోసం చేసి బతికే రకం. వాడి మోసానికి పడనివాడు ఆ ఊళ్ళో వరహాలొక్కడే. వడ్డీ వ్యాపారి అయిన వరహాల దగ్గర వాడి ఆటలు సాగేవి కాదు. కొత్తలో ఒకసారి వరహాల దగ్గర అప్పు తీసుకుని ఎగ్గొట్టాడు సోముడు. ఆ తర్వాత వరహాలు సోముడిని తన దగ్గరకు రానివ్వలేదు. ఓ రోజు వరహాలు పని మీద పక్క ఊరు వెళ్లాల్సి వచ్చింది. బండిలో బయలుదేరాడు. అంతలో సోముడు ఎదురయ్యాడు. వాడు పట్నం పోయి భార్యకు ఒక గిల్టు నగ కొని తెస్తున్నాడు. వరహాల్ని చూడగానే వాడు ఉపాయం తట్టింది. ఎన్నాళ్ల నుంచో ఎదురు చూస్తున్న అవకాశం వచ్చిందనుకున్నాడు. కాసేపటి తర్వాత సోముడు రొప్పుకుంటూ వరహాల ఇంటికి వెళ్ళాడు. అతని భార్యతో ఇలా అన్నాడు. అమ్మగారు, నా భార్యకు ఉన్నట్టుండి జబ్బు చేసిందండి. వైద్యుడు పట్నం తీసుకుపోమంటున్నాడు. నా దగ్గర డబ్బులు లేవు. ఇదిగో మా ఆవిడ గొలుసు 300 వరహాలు చేస్తుంది. మీరు ఈ నగ ఉంచుకుని 100 వరహాలు అప్పు ఇచ్చారంటే మీ రుణం ఈ జన్మలో తీర్చుకోలేను. మీరు అడిగినంత వడ్డీ కూడా ఇస్తాను. నా భార్యను కాపాడండి అమ్మా అని ఎంతో దుఃఖిస్తూ నటిస్తూ కాళ్ళవేళ్ళ పడ్డాడు. గతంలో వాడు అప్పు ఎగ్గొట్టిన విషయం ఆమెకి తెలియదు. సరే సరే అని వాడి మాటలను వరహాల భార్య నమ్మేసింది. అది గమనించి, మీకు మళ్ళీ వారం రోజుల్లో మొత్తం వడ్డీ ఇచ్చి నగ విడిపించుకుంటానమ్మా, దయ ఉంచండి అమ్మగారు అని ప్రాధేయపడ్డాడు. ఆమె సోముడికి డబ్బులు ఇచ్చి నగ తీసుకుంది. సాయంత్రానికి వరహాలు ఇంటికొచ్చాడు. అతని భార్య తను చేసిన పనిని గర్వంగా చెప్పింది. ఆ నగ తీసుకుని పరిశీలించాడు వరహాలు. అది గిల్టుదని, తన భార్య మోసపోయిందని తెలుసుకున్నాడు. బాగా ఆలోచించిన వరహాలు మోసగాడిని మోసంతోనే జయించాలి అనుకున్నాడు. 15 రోజులు గడిచిన సోముడు నగ తీసుకోవడానికి రాలేదు. ఒకరోజు సోముడు చెరువుగట్టును కూర్చుని గేలంతో చేపలు పట్టుకుంటున్నాడు. ఓ వ్యక్తి సోముడి దగ్గరకు వచ్చి, బాబు, నేను పట్నంలో ఉండే నగల వ్యాపారిని. నిన్ను చూస్తే మంచివాడివి అనిపిస్తోంది. నాకు సహాయం చేసి పెడతావా? 200 వరహాలు ఇస్తాను అన్నాడు వ్యాపారి. డబ్బు ఇస్తాననగానే సోముడు ఒప్పుకున్నాడు. ఈ ఊరి నుంచి ఓ వ్యక్తి వచ్చి మా నగల కొట్లో ఓ గిల్టు నగ తీసుకున్నాడట. అప్పుడు నేను దుకాణంలో మా అబ్బాయి ఉన్నాడు. లెక్కలలో లేని డబ్బుకు బంగారు నగ చేయించి దానికి గిల్టు పూత వేసి పెట్టాను. అది గిల్టుదే అనుకుని మా అబ్బాయి ఈ ఊరి వ్యక్తికి గిల్టు నగ ధరకే అమ్మేశాడు. మా అబ్బాయికి అది నిజమైన బంగారు నగ అని తెలియదు. నువ్వు ఆ వస్తువు తెచ్చిన వ్యక్తి ఆచూకీ తెలియజేయాలి. సోముడికి ఆనందంతో నోటి వెంట మాట రాలేదు. ఆ నగ గిల్టు నగ అనుకుని కొన్నది తనే. వరహాలు భార్య దగ్గరకు కుదవపెట్టిన 100 వరహాలు అప్పుగా తెచ్చాడు. ఇప్పుడది బంగారం అని తెలిసింది. దానిపై పూత తొలగిస్తే బోల్డంత డబ్బు వస్తుంది. దాంతో తను హాయిగా కొన్నాళ్ళు బతికేయచ్చు అనుకున్నాడు. అయ్యా, 2 రోజులు ఆగండి, నగ తెచ్చిన వాడి ఆచూకీ దొరికితే వచ్చి తమకు విన్నవిస్తాను అన్నాడు. అలాగే నాయనా అంటూ ఆ వ్యాపారి వెళ్ళిపోయాడు. సోముడు పరుగు పరుగున ఇంటికి వెళ్ళి భార్యతో సంగతంతా చెప్పాడు. ఎన్నో ఏళ్లుగా తన ఇంటి స్థలం కొనాలనుకుంటే భూస్వామి వద్దకు వెళ్ళాడు. బేరం ఆడకుండానే తన ఇంటి స్థలాన్ని అమ్మివేశాడు. ఆ డబ్బు తీసుకుని వరహాలు ఇంటికి వెళ్ళాడు. వరహాలు భార్యకు వడ్డీ, అసలు, పాత అప్పుతో సహా కట్టేసి నగను తీసుకున్నాడు. ఆ నగతో సరాసరి కంసాలి ఇంటికి వెళ్ళి దాన్ని కరిగించి తన భార్యకు నగలు చేయమన్నాడు. కంసాలి దాన్ని పరిశీలించి అది గిల్టుదని చెప్పేసరికి సోముడికి నోటి వెంట మాట రాలేదు. గుండాకినంత పనైంది. పట్నం నుంచి వచ్చిన వ్యాపారి వరహాల మనిషిని అర్థమైంది సోముడికి. ఎందరినో మోసగించి తను ఇలా మోసపోయానే అనుకున్నాడు. ఇంకా ఇలాంటి మోసం ఎప్పుడూ చేయకూడదు, ఇంకా ఈ ఊళ్ళో నా పాచికల పారవని గ్రహించాడు. ఇక తన మోసాలు ఆ ఊళ్ళో సాగవని అనుకున్నాడు. భార్యతో సహా ఊరు వదిలి వెళ్ళిపోయాడు. చూశారు కదా, కథ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న